పెద్దగా అవుతారా?
అమ్మవారు దొరసాని శుభం కలగనమ్మ. కొడుకులు బిడ్డలు చల్లగా వడలు ఒక సాల ఉండను ఒక మూల నిండనమ్మ. చాట రమరత్నములు కెంపులు మాణిక్యాలు కాయ వస్త్రాలు పెట్టుకుని అర్ధ రూపాయి పెట్టుకుని మాత్రం ఒక దహనా ధర్మం తల్లి సంఘం మూలకి చేయాలమ్మా. బాల సంత దీవెన చల్లగా వర్ధిల్తదమ్మా. గాయలు మూలలు నింటాయమ్మా చల్లగా జంగమూల దీవెన చల్లగా వర్ధిల్లనమ్మ నీకు. చాట రమరత్నములు కెంపులు ముత్యాలు తీసుకొనిరా. శుభోజయమంట పుట్టిన పిచ్చ కాని పడుతు బంగారు గాని దీవిస్తామమ్మా చల్లగా దొరసాని సరతవ చెంగు మాత చాట పట్టు గొనులను ఎదురు తీసుకుని రా తల్లి. శుభోజయమంట పుట్టిన పిచ్చ కాని శంకు ఊది గంట ఊత దేవుని శంకు ఊది ఒక గంట ఊపి తల్లి సంతోషంగా దీవిస్తామమ్మా.
సీను సీను కోసం వచ్చిన.
ఒక సాల వండాలి ఒక మూల నిండాలి నీకు. ఒక సాల వండాలి ఒక శుభోజయమని దీవించిపోతామమ్మా.
రే నువ్వు గిట్టెందుకు వచ్చినావురా?
ఐదు సార్లు శంకు ఊది నిన్ను ఒక దీవించిపోతామమ్మా.
ఇటా ఇటా ఇట్లా గడిలాగా రావద్దు.
నువ్వేదో రాయాలన్నావు కదరా, ఇగోరా ఇది వసంతకి.
రాజుగాడు కవిత రాసిండంటే.
ప్రియా నేను స్వప్నం.
అరే ఇంద్ర అట్లా చింపినా
అగో అని చూసినావా? సిద్ధడు మా అయ్య లెక్కే దొర జీతగాడు అని గిసండి తెలితే అవో. అయినా గీ ఊళ్ళో ప్రేమించుకున్నాడు గిట్లా అయ్యే పని కాదు తీరా, ఇడిచిపెట్టు.
ఎందుకు ఇడిచిపెట్టాలరా? ఏం కాదు, ఇంకోటి రాసెత్తా వసంతకి.
ఇయాల ఒకటే జడేత్తనే పద్మ, ఇంట్ల ఏడు పనులు ఆన్నే ఉన్నయ్.
అబ్బా, నేనేమైనా పెద్ద మనిషిని జడలేత్తానంటానవ్.
అగో వసంతం చూసినావా?
జడేసేదా ఎంచుకునేదా?
ఏ ఆ చిన్న పోరేనా చెడేసేదిరా.
అరే వాళ్ళ నాయన ఉన్నాడు రా, ఇప్పుడు ఎట్లా?
రే అక్కడ కొత్తగా టెలిఫోన్ పెట్టినట్టున్నారు కదా, మేము ఫోన్ చేసినట్టు చేస్తాం. నువ్వైతే ఈ ఉత్తరం ఇచ్చే.
ఫోనా? నీకు ఫోన్ చేసుడు వస్తుందా? అయినా ఎవరికి చేస్తావు?
అరే నా దగ్గర గడి నెంబర్ ఉన్నాయి, దానికి చేతి. అరే గడికి వద్దురా వద్దు.
ఏ చెయ్యం తీరా, ఏదో చేసినట్టు చేస్తాం.
ఏం కాదు ఆగురా.
నువ్వైతే భయపడుకుంటాయి.
ఏహే గిట్ల పోతావు, ఆగు.
ఏ వద్దురా ఇవన్నీ ఎందుకు?
ఏ ఏ ఆగురా.
రే మంచిగా ఉన్నావురా.
ఏం కాదు.
పోను.
ఫోను.
అరే ఏమైంది? ఏషిని జడేత్తానవ్?
ఏహే ఇయ్యి. రేయ్ గినేంద్ర గట్టు గిట్టు తిరుగుతాండు.
ఏ రేడియోకు టేషన్ అందుతలేనట్టున్నదిరా.
హలో.
Hello hello.
Priya, నేను స్వప్నం, నువ్వు రూపం.
ఈడేంది నాకు రాసి ఇచ్చింది చెప్తాడా?
నేను మేఘం, నువ్వు వర్షం. నేను కావ్యం, నువ్వు గానం. నేను నిషి, నువ్వు జాబిలి. ప్రియా, నేను స్వప్నం, నువ్వు రూపం. నేను మేఘం.
పోలగాని చదువుకు మళ్ళా పైసలు కావాలంటే కట్టెమే అయ్యేటట్టుంది. చేతిలో ఒక్క పైస లేకపాయే. ఎవ్వలని అడిగితే ఎవరిత్తలు?
ఎవరిత్తనని కూర్చుంటే ఎట్లయితుంది? మళ్ళా గా దొరకాల మీదనే వాడాలి.
ఈ ఈడున్నారా? దొర పిలుతుండే నడు.
భూమి పట్టా చేయాలంటే ఎవరైనా మండల ఆఫీస్కు రావాలి, కానీ మన దొరూరు గా ఆఫీస్నే గడికి పట్టుకొచ్చే.
కానీ రేపు ధర్మసాగరం మండలంలో మన చిన్న దొరసాని పేరు మీద చేసేదానికైతే ఆమె పోయి సంతకం పెట్టి రావాలి.
దొర లేకుండా దొరసాని ఎట్లత్తదే? ఆయనకు మోసం మరకుండా పనులుండే.
మన మండలం కింది పట్టా అయితే నేనే చూసుకుందును, అది పక్క మండలం పనా.
గట్లంటారా?
దొరోరేమో రమ్మన్నారంట బాంచన్.
కౌలు గింజలు కొలువురా అంటే పైసలు ఇస్తా అంటివి, మళ్ళా పంటలు వచ్చే అవి ఎట్లు ఇస్తావు ఇవి ఎట్లు ఇస్తావు? ఎగదొగ్దాం అనుకుంటున్నావా ఏంది?
ఆ గంత మాట ఎందుకంటారు బాంచన్? అగ్గిన గాండ్లు అంటే ఎట్లా? జర ఈ ఏడు కాలం కింద మీద నాలుగు దినాలు పోతే అటో ఇటో ముట్ట చెప్తాం కదా.
బలిసిన ఆదిరా, మాట మాట చెప్తాను. దొరా కన్నెర్ర చెప్తాడు, మళ్ళా పంటకు నాగలే కట్టద్దన్నాడు. ఇగబో ఏమన్ సంఖ నాకుతావు నాకు
అయ్యా అయ్యా మీరే గట్లంటే ఎట్లా? బాంచే భూమి ఇవ్వకపోతే ఎట్లా బతుకుతావు? ఈపులో కొట్లండి కానీ కడుపులో కొట్లకండి. మీ ఉచ్చదాగమన్న తాగుతాము కదా బాంచన్.
గడి నెల్లూరులే తాదిరా నీకు? నువ్వెంత నీ బతుకెంత? అదెట్లా మాట్లాడుతుంది, నువ్వెట్లా మాట్లాడుతున్నావు? దీని కట్టు నువ్వు తెచ్చి.
మీరు కూడా చదవాలరా, మీరే కాదు ఊర్లో అందరు చదవాలి.
చదువా? చదివినాం కదా, మన ఊళ్ళో ఐదు వరకు ఉంటే ఐదు వరకు చదివి పాస్ అయినాం, ఇంకేం చదవాలి?
అందరం అయితే చదివి పాస్ అయినాం. ఇంకో వీళ్ళ వసంత కూడా చదివింది. అయినా ఎప్పుడో అయిపోయినా చదువు గురించి మళ్ళీ ఇప్పుడు ఎందుకురా?
ఎప్పుడైనా చదవచ్చురా, చదువుకుంటే మంచిగా ఉంటాయని చెప్తాన్నా.
మీ ఇంట్లో నువ్వు అంటే ఒక్కని కాబట్టి చదివిస్తానులా. నీ లెక్క మమ్మల్ని కూడా చదివించాలంటే చేనులోకి ఓడి పోతాడు, బర్రెను ఓడి పోతాడు, గడిలో పనులు ఓడి చేస్తాడు.
మాకు కూడా చదువుకోవాలని ఉంటుందిరా, కానీ ఏం చేస్తాం, పని చేయకపోతే వెళ్ళదు. ఇగో రాత్రి కూడా మా నాన్నతో పోయి దొరబాయిల మోటార్లు బాగు చేసుకుంటూనే ఉన్నా. అయినా చదివి నౌకరీ చేసే ముఖమా మాది? నువ్వంటే ఓ కవితలు గివితలు రాస్తావు, ఇక మీ అయ్య కూడా జర ధైర్యం చేసి చదివిస్తాడు.
మా నాయన కూడా చదివించాలని అనుకున్నాడు రా, కానీ అప్పులు గిప్పులు యాదికొచ్చి ఇక ఊరుకున్నాడు.
అరే మీ ఇంట్లో పరిస్థితులు నాకు తెలియదారా? మిమ్మల్ని బడికే పోయి చదవంటలేను, పని చేసుకుంటా కూడా చదవచ్చు. ఉద్యోగానికి కాదు, తెలివి కోసం చదవాలి. పత్రికలు పుస్తకాలు అన్నీ చదవాలి. చదువుకుంటే యమన్ ముంగట వంగి నిలబడే అవసరం ఉండదని చెప్తానా.
నువ్వు మంచిగానే చెప్తున్నావు కానీ చదవాలంటే పుస్తకాలు ఎక్కడి నుంచి వస్తాయి? మనకెవడిస్తాడు?
తాలూకాకు పోయి గ్రంథాలయంలో తెచ్చుకోవచ్చు కదా, అదైతే శాత కాదు.
అంతా సరిగ్గానే ఉన్నది. ఇక భూమి మీ పేరు మీద అయినట్టే. ఇక్కడ సంతకం పెట్టింది దొరసాని. అరే, ఇందాక అడిగిన ఫైల్ ఏది?
ఉన్న భూమిని కూడా అమ్ముకొని ఎక్కడికి పోయి బతుకుతామయ్యా?
ఇంత బాధపడుకుంటా భూమి ఎందుకు అమ్ముకుంటాను? అమ్మ సొంటి భూమిని భయపడి అమ్ముకుంటాండా?
అటుకని కింద పడుతుందా?
రేయ్, ఏడు చూసుకుంటే తొక్కుతానవరా, జరైతే కారు గుద్దుకునేటోనివి.
దొరసాని చూడు ఎంత ముద్దుగున్నది. మా తల్లి పెద్ద దొరసాని ఏ సర్గంలో ఉన్నదో ఆమె నోట్లకెళ్ళి ఊడిపడ్డ.